భైంసాపట్నంలో కల్యాణలక్ష్మీ షాదీముబారక్ చెక్కులను ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పంపిణీ చేశారు. నూట డెబ్బై ఏడు మంది లబ్ధిదారులకు చెక్కులు అందించారు. పేద మధ్యతరగతి కుటుంబాలకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు వారి జీవితాల్లో మార్పు తీసుకొస్తున్నాయని అన్నారు. ముఖ్యంగా వివాహ సమయంలో ఎదురయ్యే ఆర్థిక భారాన్ని తగ్గించడమే ఈ పథకాల ప్రధాన ఉద్దేశమన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సహాయం అందేలా అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు.
ఉమా, నెక్స్ట్ శశికళ బైరెడ్డి.
షాదీముబారక్ అరవై ఒకటి, కళ్యాణ్ లక్ష్మి షాదీముబారక్ నూట పదహారు, కళ్యాణ్ లక్ష్మి అరవై ఆరు, భైంసా రూరల్లో నూట ముప్పై నాలుగు కళ్యాణ్ లక్ష్మి షాదీముబారక్ ఏడు చెక్లు కంప్లీట్లీ ప్రిపేర్ అయ్యి చెక్లు తయారైనాయి. ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, మున్సిపాలిటీలో మనకు డిస్ట్రిబ్యూషన్ చేయరాదని ఈరోజు భైంసా మున్సిపాలిటీలోనే ఈ చెక్లు డిస్ట్రిబ్యూషన్ పెట్టడం జరిగింది. తర్వాత ఈ టూ త్రీ డేస్లో నోటిఫికేషన్ వస్తే భైంసా రూరల్ మాటేగాం గ్రామీణకి పెట్టేస్తాం, లేకుంటే ఇక్కడనే పెట్టుకుంటాం. కానీ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఇలా సాయంత్రం వరకు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వన్ మంత్ చెక్లు డిస్ట్రిబ్యూషన్ చేయరాదని మన కలెక్టర్ మేడంకు అనుకోండి, గౌరవ ముఖ్యమంత్రి గారు కల్యాణలక్ష్మీ షాదీముబారక్ చెక్లు ఆయన చెప్పిన మాట ప్రకారం లక్ష రూపాయలైతే పాత గవర్నమెంట్ పది సంవత్సరాల్లో వెనుక ఉన్న గవర్నమెంట్ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఇచ్చింది. కానీ ఈ గవర్నమెంట్ తులం బంగారం ఇస్తున్నది ఇంతవరకు కూడా చేయలేదు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఫైనాన్షియల్ కండిషన్ బాగలేదని చెప్పడంతో లక్ష రూపాయలు చెక్లు వేయడం జరుగుతుంది. ఈరోజు భైంసా మండల భైంసా టౌన్లో వచ్చేసిన అందరికీ మరొకసారి సంక్రాంతి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.